హాయ్ ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియోలో టేస్టీగా, హెల్తీగా, అలానే పొట్టకి ఫిల్లింగ్గా, ప్రోటీన్ రిచ్గా ఉండే ఫిష్ కట్లెట్ని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నచ్చితే వీడియో ఎండింగ్ వరకు చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను ఇక్కడైతే ట్యూనా ఫిష్ తీసుకున్నానండి. ట్యూనా ఫిష్ అయితే మనకి ముళ్ళు ఉండదు, అలానే ముక్కలు చక్కగా ఇలా మటన్ ముక్కల్లా ఉండడం వల్ల కట్లెట్ చాలా బాగుంటుంది. ముళ్ళు లేని ఏ చేపతో అయినా చేసుకోవచ్చు. అరకిలో చేప ముక్కలు తీసుకొని శుభ్రంగా పసుపు, ఉప్పు వేసి కడిగిన తర్వాత మునిగేంత వరకు వాటర్ పోసుకొని దానిలో కొద్దిగా కొత్తిమీర, మిరియాల పొడి,
2 యాలకులు, 1 ఇంచు దాల్చిన చెక్క, తగినంత ఉప్పు కూడా వేసుకొని 70% కుక్ చేసుకోండి. మరీ మెత్తగా చిదిరిపోయేటట్టు కాకుండా ఇలా ముక్క పలంగా ఉండాలి, లోపల వరకు ఉడకాలి. ఆ స్టేజ్లో తీసేసుకొని స్ట్రైనర్లో వేసుకొని నీరంతా వదిలిపోయి చల్లారిపోయిన తర్వాత చేత్తో కీమాలాగా చిదిమేసుకోండి. అయితే ఈ స్టేజ్లో ఎక్కడైనా ముళ్ళులు ఉన్నాయని ఒకసారి చెక్ చేసుకోండి. ట్యూనా చేపతోనే కాదండి, మనం ముళ్ళు లేని ఏ చేపతో అయినా ఇలా కట్లెట్ చేసుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్గా కానీ నైట్ డిన్నర్గా కానీ చేసుకోండి. నైట్ డిన్నర్గా చేసుకుంటే చక్కగా మనం డిన్నర్కి వేరే డిష్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇలా చేసి పెట్టేస్తే పిల్లలు ఇష్టంగా తింటారు, పొట్టకు ఫిల్లింగ్గా కూడా ఉంటుంది. మొత్తం అంతా చేప అంతా ఇలా కీమాలాగా చేసుకున్నాక 3 బంగాళదుంపలు కూడా ఉడికించి పీల్ చేసుకొని బాగా స్మాష్ చేసుకున్నవి బాగా స్మాష్ చేసి వేసేసుకున్న తర్వాత దానిలోకి సన్నగా తరిగిన అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు, కొత్తిమీర, అలానే ఇక్కడ చూపించిన మసాలాలన్నీ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ మసాలాలు, తగినంత ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకొని, అలానే మనకి కట్లెట్ అనేది బైండింగ్ పర్ఫెక్ట్గా రావాలి, ఆయిల్ ఎక్కువ పీల్చకూడదు అనుకుంటే ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల శనగపిండి, 1 టేబుల్ స్పూన్ నిమ్మరసం కూడా వేసేసుకొని బాగా చపాతీ ముద్దలాగా కలిపేసుకోండి. ఆయిల్ పీలుస్తున్నప్పుడు కొద్దిగా శనగపిండి కానీ లేదంటే కార్న్ఫ్లోర్ కానీ వేసి కలుపుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటూ ఆయిల్ పీల్చకుండా వస్తాయి. షాలో ఫ్రై చేస్తే శనగపిండి కొద్దిగా వేసుకున్నా కానీ సరిపోతుంది. ఇలా బైండింగ్కి పర్ఫెక్ట్గా వస్తే మనం కలిపిన పిండి అనేది కరెక్ట్గా ఉన్నట్టు. ఇలా కలుపుకున్నాక ముద్దలుగా చేసేసుకొని కట్లెట్లు చేసుకోవాలి. కట్లెట్ అనేది మీరు ఏ షేప్లో నచ్చితే ఆ షేప్లో అయితే చేసుకోవచ్చు. నేను ఇక్కడ చక్కగా స్క్వేర్ షేప్లో చేస్తున్నాను. 1 ఇంచు మందంగా ఉండేటట్టు అయితే చూసుకోండి. ఇలా 1 ఇంచు మందంగా ఒత్తేసుకొని బ్రెడ్ క్రమ్స్లో డిప్ చేసుకున్న తర్వాత, కోట్ చేసుకున్న తర్వాత షాలో ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. షాలో ఫ్రై లేదు, ఇష్టం లేదు అనుకుంటే ఆయిల్లో డీప్ ఫ్రై చేసి కూడా పిల్లలకి ఇవ్వచ్చు. అయితే ఆయిల్లో డీప్ ఫ్రై చేయాలి అనుకుంటే మాత్రం 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ని కొద్దిగా వాటర్ వేసి కలుపుకోండి. థిక్ బ్యాటర్ లాగా కలుపుకొని అందులో ఫస్ట్ ఒకసారి డిప్ చేసుకొని బ్రెడ్ క్రమ్స్తో కోట్ చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే పైన లేయర్ అనేది మంచిగా క్రిస్పీగా వస్తుంది. అలానే ఎక్కువ ఆయిల్ కూడా పీల్చకుండా ఉంటాయి. ఇలా కట్లెట్స్ అన్నీ తయారు చేసుకొని ఎయిర్ ఫ్రైయర్లో కూడా ఫ్రై చేసుకోవచ్చు తక్కువ ఆయిల్తో. మీ దగ్గర ఎయిర్ ఫ్రైయర్ ఉంటే.
లేదంటే ఆయిల్ తక్కువ వేసుకొని షాలో ఫ్రై, ఇక్కడ చూపించిన విధంగా షాలో ఫ్రై కూడా చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఇలా పిల్లలకి ఫిష్తో ఒక్కసారి కట్లెట్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ట్యూనా చేప అనేది ఆరోగ్యానికి చాలా మంచిది అంటారు కదా. పిల్లలు మనం రెగ్యులర్గా కర్రీ చేస్తే తిననప్పుడు ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటాయి. స్కూల్ నుంచి వచ్చిన పిల్లలకి ఈ స్నాక్ ఒక్కసారి చేసి పెట్టండి, ఇష్టంగా తినేస్తారు, పొట్టకి ఫిల్లింగ్గా కూడా ఉంటుంది. నైట్ డిన్నర్ టైంలో ఇలా చేసి పెట్టారంటే ఇంకా బాగుంటుందండి. మరి మీరు ఇప్పటివరకు ట్రై చేయకపోతే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్.